బైబిల్లో మొట్టమొదటి మానవుడి సృష్టి బైబిల్ కథనం ప్రకారం ఇప్పుడు పార్వతి వినాయకుడి విగ్రహాన్ని సున్నిపిండితో చేసినట్టుగా దేవుడు మట్టిని తీసుకొని ఒక బొమ్మను చేసి ఆ నాసికారంధ్రముల్లో జీవవాయువు నూదగా నరుడు జీవాత్మ ఆయను అని చెప్పి బైబిల్ చెబుతోంది. అసలు బైబిల్ ఆది కాండాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే ఈ కథనం అంతా తప్పు అనేటువంటి ఆధారాలు అందులోనే కనిపిస్తాయి మనకి. ఎందుకు అంటే చిన్న ఉదాహరణ చెబుతున్నా. ఆదాముని సృష్టించిన తర్వాత అతని పక్కటెముకను తీసి స్త్రీని సృష్టించాడని బైబిల్ చెబుతుంది. వాళ్ళకి పుట్టిన సంతానము కయీను, హేబెలు. వాళ్ళిద్దరికీ దేవుణ్ణి తృప్తిపరచడం దగ్గర వాళ్ళిద్దరికీ విభేదాలు వస్తాయి. నైవేద్యం నువ్వు పెట్టింది తింటాడా, నేను పెట్టింది తింటాడా అని. హేబెలు పెట్టింది తిన్నాడు, అది మాంసం. ఈయన పంటను తీసుకొచ్చి ఇస్తే కయీను ఇచ్చింది తీసుకోలే, అందుకని హేబెల్ని కయీను చంపేశాడు. అంటే అప్పటికి భూమి మీద ఉన్న సంతానం, మానవ సంతానం మొత్తం ముగ్గురు, ఆదాము, హవ్వ, కయీను. దేవుడు వస్తాడు, వచ్చి కయీను నువ్వు నీ తమ్ముడిని ఎందుకు చంపావని అడుగుతాడు. అడగడమే కాకుండా నువ్వు తప్పు చేశావు, నిన్ను దేశదిమ్మరిగా తిరగమని శాపం ఇస్తున్నాను అంటాడు. ఇక్కడే మనకి రచయిత దొరికిపోతాడు. మొత్తం భూమి మీద ఉన్న జనాభా ముగ్గురైతే దేశాలు ఉండడానికి అవకాశం ఉంటుందా? నువ్వు దేశదిమ్మరిగా తిరుగుతావు అంటాడు. వీడేమంటాడు? అసలు దేశాలు ఎక్కడే అన్నది అడగలే. అదిగో నువ్వు నన్ను దేశదిమ్మరిగా తిరగమని శపిస్తున్నావు, నన్ను ఎవడైనా చంపేస్తాడేమో అంటాడు. నన్ను ఎవడైనా చంపేటువంటి అర్థం ఏంటి? ఆదాము హవ్వ తల్లిదండ్రులు, వాళ్ళు చంపరు. వాళ్ళు కాకుండా ఎవరైనా చంపాలంటే ఇంకో చోట మనుషులు ఉండాలి. అక్కడ వెంటనే బైబిల్ ఏం చెబుతుంది? కయీను నో నోదు దేశమునకు పోయి తన భార్యను కూడగా హనోకు పుట్టెను అని చెబుతుంది. అంటే అక్కడ ముగ్గురు సంతానం, ముగ్గురే మనుషులు ఉన్నప్పుడు నోదు అనే పేరు మీద ఇంకో దేశం ఉంది. ఆ దేశానికి ఈయన వెళ్తే అక్కడ పెళ్ళం దొరికింది. అంటే తల్లికి తండ్రికి పుట్టని వాళ్ళు ఎవరో అక్కడ ఉన్నారు.
అక్కడ ఏం చెబుతున్నాడు? కయీను తన కొడుకు పేరు మీద హనోకను పట్టణము నిర్మించను అని చెబుతున్నాడు. ఈవేళ మనం ఏం చెప్పుకుంటున్నాం? గ్రామం అంటే కొంచెం తక్కువ జనాభా ఉంటారు, పట్టణం అంటే కొంచెం ఎక్కువ జనాభా ఉంటారు. అసలు దేశం ఉండటం ఏంటి, మళ్ళీ కొడుకు పేరు మీద పట్టణం తయారు చేయటం ఏంటంటే, ఇవన్నీ కూడా మానవ జనాభా అభివృద్ధి చెందిన తర్వాత మాత్రమే రాసిన గ్రంథాలు అనే దానికి ఉదాహరణ లేదు. అట్ the same time తొలినాళ్లని ఊహించి రాసేటప్పుడు వీళ్ళు ఊహల్లో కూడా పొరబడిన కారణంగా ఇలాంటి తప్పులు అక్కడ దొల్లాయి. ఇక మీరు హిందూ మతం దగ్గరికి వచ్చి కృష్ణుడు ఆది అంతము నేనే అని చెప్పాడని చెప్పి చెబుతున్నారు మీరు. అసలు రాముడు కృష్ణుడా, రాముడు దేవుడా, కృష్ణుడు దేవుడా, శివుడు దేవుడా, బ్రహ్మదేవుడా, లేదంటే ఇంకా రకరకాల పేర్ల మీద ఉన్నటువంటి దేవుళ్ళు దేవు అసలైన దేవుడా అనే ప్రశ్న వేసుకుంటే సమాధానం లేదు. నిజం చెప్పాలి అంటే మానవుడు తనలో ఉన్నటువంటి వికారాలని దేవుళ్ళలో కూడా చూసుకోవడానికి తయారు చేసినటువంటి పాత్ర కృష్ణుడు. ఒక పక్క మనం రాముణ్ణి ఏకపత్ని వ్రతుడు అని చెప్పి చాలా గొప్పగా చెబుతూ ఉంటాం. ఇంకో పక్క కృష్ణుణ్ణి పదహారు వేల మంది గోపికల్ని మెయింటైన్ చేసాడు రా, ఎలా చేసాడో చాలా గొప్పవాడు అని చెప్పి అనుకుంటాం. ఈవేళ మీరు వెంకటేశ్వర సుప్రభాతం వింటే అదే ఉంటుంది దాంట్లో. వెంకటేశ్వర సుప్రభాతం ప్రారంభం ఏంటి? కౌసల్య సుప్రజ రామ పూర్వ సంధ్య ప్రవర్తతే ఉత్తిష్ట నరసార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. కౌసల్యకి మంచి సంతానమైనటువంటి ఓ శ్రీరామచంద్రుడా, తూర్పును తెల్లవారుతోంది, నీ కర్తవ్య ఆచరణకు గాను టైం అవుతుంది కాబట్టి లే లే అని చెప్పి లేపుతున్నాడు. చెప్పేది ఏమిటి? వెంకటేశ్వర సుప్రభాతం. ప్రారంభం ఏంటి? రాముడి గురించి. కానీ మధ్యలోకి వెళ్తే ఏం చెబుతాడు? కలవేణు రవావ శగోపవధూ శతకోటి వృతాస్మర కోటి సమాత్ ప్రతివల్ల వికాభిమత సుఖదాత్ వసుదేవ సుతాన్న పరంకలయే. అబ్బా, వినడానికి చాలా బాగుంది అనుకుంటాం, దాని అర్థం ఏంటని మనం ఆలోచించం. అది పెళ్ళైన దంపతులు రాత్రిపూట వినవలసిన కార్యక్రమం. కలవేణు రవావస గోపవధు, నీ వేణుగాన రవలికి ముగ్ధులైపోయి గోపికా స్త్రీలు వస్తున్నారట. నూరు కోట్ల మంది మన్మధులకి సమానమైనటువంటి కృష్ణుడు ఏ గోపికా స్త్రీ తన దగ్గరకు వచ్చి ఏ రకంగా సంతృప్తిపరచమంటే ఆ రకంగా సంతృప్తిపరచగలడు. ఓ మహానుభావుడా, నిన్ను మించిన దేవుడు ఉన్నాడా అని ఆ శ్లో శ్లోకానికి అర్థం.
ఇప్పుడు అంటే ఏంటి అంటే ఒక కవి ప్రశ్నించాడు, ఒకనిదొక్క మాట ఒకడు బొంకు, ఒకనికొక్క భార్య ఒకనికి పదినారు వేల మంది, ఇద్దరెట్లు అయిరి ఉత్తమ దైవాలు అన్నాడు. మనం ఓ పక్క రాముణ్ణి కొలుస్తాం, ఓ పక్క కృష్ణుణ్ణి కొలుస్తాం. రాముణ్ణి కొలిచినప్పుడు ఒకే భార్యతో కాపురం చేసిన గొప్ప వ్యక్తిగా కీర్తిస్తాం. కృష్ణుణ్ణి కొలిచినప్పుడు చాలామందిని మెయింటైన్ చేసిన మహానుభావుడిగా కీర్తిస్తాం. అలా కీర్తించడానికి ఎప్పుడైతే మనం అలవాటు పడిపోయామో దాని చుట్టూ అల్లిన తప్పుడు కథల్ని నమ్మడానికి కూడా ఆటోమేటిక్గా అలవాటు పడిపోతాం. ఓ రోజున కృష్ణుడి మీద ఒక గుళ్ళో ఎవరో ఒక స్వామి గారు ప్రవచనం చెబుతున్నాడు. అసలు ఏం చెబుతాడో విందామని నేను కాసేపు నిలబడ్డా అక్కడ. ఈవేళ మన పక్కింటి వాళ్ళు ఎవరైనా అమ్మాయిలు బాత్రూంలో స్నానం చేస్తుంటే స్నానం అయిన తర్వాత మార్చుకోవడానికి బట్టలు బాత్రూమ్ డోర్ మీద వేస్తే ఆ బట్టలు మనం దొంగిలిస్తే పోలీసులు వచ్చి మనల్ని తీసుకెళ్ళి జైల్లో పెడతారా, లేదంటే నువ్వు మహానుభావుడు కృష్ణుడు లాంటి వాడు అని సన్మానం చేస్తారు?
సన్మానం చేస్తారు, జైల్లో పెడతారు, సన్మానమే.
శ్రీకృష్ణుడు గోపికలు స్నానం చేస్తుంటే వాళ్ళ బట్టలు దొంగిలించాడు కదా. చాలామంది తెలియక ఏమనుకుంటారు, దైవుడు దైవస్వరూపుడైనటువంటి శ్రీకృష్ణుడు అమ్మాయిలు స్నానం చేస్తుంటే బట్టలు ఎత్తుకురావడం ఏంటి, దొంగచాటుగా చూడడం ఏంటి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. మనం ఆ కోణంలో చూడకూడదు. ఎలా చూడాలి అంటే, ఆడవాళ్ళు స్నానం చేస్తే స్నానం చేయడానికి ముందు తొడుక్కున్నటువంటి బట్టలు స్నానం అనంతరం కట్టుకోకూడదు, బట్టలు మార్చుకోవాలి. వాళ్ళు స్నానం చేసి వచ్చి అంతకుముందు విప్పినవే మళ్ళీ కట్టుకోవడానికి అక్కడ పెట్టారు కాబట్టి అది తప్పు అని చెప్పడానికి శ్రీకృష్ణుడు వాటిని ఎత్తుకొచ్చాడని చెప్పి వ్యాఖ్యానం చెబుతారు. మరి ఇంతకంటే దారుణం ఏమైనా ఉంటుంది? ఇప్పుడు ఇదే మాట మనం చెబితే పోలీసు వాళ్ళు ఒప్పుకుంటారా? ఇప్పుడు అంటే మనం ఎప్పుడైతే పురాణ కథల్ని వినడానికి నమ్మడానికి అలవాటు పడిపోయాము. ఇప్పుడు మీరు కృష్ణుడు ఆది అంతం నేనే అని చెప్పాడు. ఏ మత గ్రంథాన్నైనా చూసుకోండి, ప్రతి దేవుడు అదే మాట చెబుతాడు. బైబిల్లో ఏం చెప్పారు? ఆల్ఫాయు ఒమేగాయు నేనే అన్నాడు. ఆల్ఫా ఒమేగా అంటే గ్రీక్ అక్షరాలు అవి. ఆ అక్షరాల్లో మనం ఆ నుంచి బండిరా దాకా ఎలా చెబుతామో వాళ్ళు ఆల్ఫాయు ఒమేగాయు నేనే అన్నాడు. అంటే ఆదిని అంతమును నేనే అని అర్థం.
మరి సృష్టి ఎట్లా జరిగింది?
మానవుడు పరిణామంలోంచి వచ్చాడు. ఈవేళ హిందూ మత గ్రంథాల్లోకి వెళ్ళి సృష్టి కార్యక్రమం ఎలా జరిగిందన్న దాని మీద హిందూ పండితుడిని ఎవరినైనా ఒక పుస్తకం రాయమనండి. నాకు తెలిసి డజన్ల కొద్దీ కథనాలు ఉన్నాయి సృష్టి ఎలా జరిగిందని చెప్పడం కోసం. ఆ డజన్ల కొద్దీ కథనాలు తీసుకొచ్చి ఇదిగో ఇది మాత్రమే నిజమై ఉంటుందని ఈవేళ ఏ మత గ్రంథం చెప్పినా ఆ మత గ్రంథంలో చెప్పినటువంటి సృష్టి కథలు విన్నా అవన్నీ కూడా ఈవేళ మనం ఆర్జించిన జ్ఞానాన్ని కనీస జ్ఞానంతో అంటే ఇంగిత జ్ఞానంతో పరీక్ష పెడితే నిలబడేవి కాదు. చార్లెస్ డార్విన్ పరిణామ సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టిన తర్వాత ఎక్కడైతే జీవి ఏకకణ జీవి నుంచి బహుకణ జీవిగా, బహుకణ జీవి నుంచి సముద్రం నుంచి భూమి మీదకి, భూమి మీద రకరకాల పరిణామం చెందుతూ ఈ దశకు వచ్చిందని చెప్పారో ఆ దశలన్నింటిని దాదాపుగా నిరూపించేటువంటి శిలాజాల సాక్ష్యం కూడా ఈవేళ మనకు ఉన్న తర్వాత మనం మళ్ళీ పురాణ కథలను పట్టుకుని అది ఎలా జరిగి ఉంటుంది, ఇది ఎలా జరిగి ఉంటుంది, బైబిల్లో సృష్టి కథలు నమ్ముదామా లేదంటే ఇంకో మత గ్రంథంలో ఉన్న సృష్టి కథలు నమ్ముదామా అంటే మళ్ళీ మనం వెనక్కిపోవడానికి ప్రయత్నం చేద్దామా అని చెప్పి అడగటం మించి మరొకటి కాదు.